నంద్యాల జిల్లా రుద్రవరం రేంజ్ అహోబిలం జెడ్పీహెచ్ ఉన్నత పాఠశాలలో ఫారెస్ట్ రేంజ్ అధికారి శ్రీపతి నాయుడు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు ఫారెస్ట్ సిబ్బంది సమక్షంలో అంతర్జాతీయ పులుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ఫారెస్ట్ సిబ్బంది భారీ ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా రుద్రవరం ఫారెస్ట్ రేంజ్ అధికారి శ్రీపతి నాయుడు మాట్లాడుతూ, అంతర్జాతీయ పులుల దినోత్సవం జూలై 29న ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ పులులు అడవిలో సంరక్షించడంలో రాజు అని చెప్పవచ్చని అన్నారు. అంతేకాకుండా అడవిలో శాకాహార జంతువులు, మాంసాహార జంతువులు ఉంటాయి. వాటికి ఎలాంటి హాని తలపెట్టకూడదని విద్యార్థులకు అడవిలో ఉన్న వన్యప్రాణుల ప్రాముఖ్యత, పులుల సంరక్షణ, వాటి ఆవశ్యకత గురించి అటవీ చట్టాలు విద్యార్థులకు రేంజ్ ఆఫీసర్ శ్రీపతి నాయుడు తెలిపారు. అడవుల గురించి వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు, డ్రాయింగ్ పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో DRO S Murtuzavali, forest section officer Srinivasa Reddy, forest section officer Srinivasulu, forest section officer Makhtar Basha, Rudravaram range forest సిబ్బంది, స్కూలు ప్రధానోపాధ్యాయుడు ఓబుల్ రెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
మాంసాహార జంతువుకి ఆహారంగా వీటిని ఉపయోగించుకుంటాయి. ఏవి? శాకాహార జంతువుల్ని. కాబట్టి మనము చేయలేని పనులను అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులే, వన్యప్రాణులు అంటే శాకాహార జంతువులు కావచ్చు, మాంసాహార జంతువులైనా కావచ్చు. కాబట్టి ప్రతి దానికి కూడా మనము విలువ ఇవ్వాలి. ఇవన్నీ కూడా పర్యావరణంలో భాగము. సార్, మీరు అన్నీ బాగానే చెప్తున్నారు, పర్యావరణం అంటే ఏంటని కూడా మీరు ఒకరు అడగచ్చు నాకు. పర్యావరణం అంటే ఏమి? మన చుట్టూ ఆవరించి ఉండేదే పర్యావరణం. మన చుట్టూ ఏమేమి ఉంది? మన దగ్గర ఇప్పుడు గాలి ఉంది, మనకు కనడం లేదు. అదేవిధంగా మనం భూమి మీద కూర్చున్నాం, భూమి పర్యావరణంలో ఒక భాగము. పైన ఆకాశము ఒక భాగము, నీళ్లు తాగుతాం, నీళ్లు ఒక భాగము, అగ్గి వంట చేసుకోవడానికి అగ్గి, ఇవన్నీ కూడా పర్యావరణం అంటాము. ఈ పర్యావరణాన్ని మనము ప్రొటెక్ట్ చేసుకోవాలి, సంరక్షించుకోవాలి, కాపాడుకోగలగాలి. వీటిని మనం కాపాడుకోగలిగితేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి మనం పర్యావరణంలో ఎక్కడ కూడా ఏదాన్ని కూడా మనము బ్రీచ్ చేయకూడదు, డ్యామేజ్ చేయకూడదు, ఎక్కడ కూడా వాటిని మనం హాని తలంపు చేయకూడదు. హాని చేయకూడదు అని అంటే ఏమి? మంచి శుభ్రమైన వాటర్ని మనం తీసుకోవాలి, కలుషితమైన ఆహారాన్ని మనం తీసుకోకూడదు, కలుషితమైన గాలిని తీసుకోకూడదు, మంచి గాలిని తీసుకోవాలి. అంటే ఇక్కడ చూడండి, మంచి నీళ్లు మంచి గాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? అడవి నుంచినే వస్తుంది. అడవిలో మంచి వృక్ష సంపద ఉండి మంచిగా అడవి విస్తీర్ణం బాగా ఉందనుకోండి, మంచి ఆక్సిజన్ వస్తుంది. ఆక్సిజన్ అంటే ఏమి? ప్రాణవాయువు. ఆ ప్రాణవాయువు వల్ల మనకి ఎంత ఉపయోగం ఉన్నది? మనకు మేడం వాళ్ళు కూడా అనుకోకుండా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. ఆక్సిజన్ మనం కొనాలంటే బయట I think నాకు సిలిండర్ వాల్యూ 800 1000 రూపాయలు ఏదో ఉంటుంది, 2000 రూపాయల దాకా ఉంటుంది.
అది ఒక మనిషికి అంటే దాని విలువ చాలా ఉంటుంది, అదంతా చాలా ఎక్కువ ఉంటుంది సబ్జెక్టు. సరే, మనం అవన్నీ కొనే బదులు మన అడవి దగ్గరగా ఉంది కాబట్టి మన గ్రామానికి మనకు ఫ్రీగానే స్వచ్ఛందంగానే అడవుల నుంచి మనకు మంచి గాలిని మనం తీసుకుంటున్నాము. ఆ విధంగా అదేవిధంగా మంచి నీరు అని అంటున్నాము. మంచి నీరు అంటే ఏమి? మనకు వర్షం కురుస్తుంది, కురిసిన వచ్చినటువంటి నీటిని మనము చాలా ప్రొటెక్టివ్గా వాడుకోవాలి. రక్షితంగా వాటిని మనము రక్షించుకొని వాటర్ని మనం తీసుకోగలగాలి. ఎక్కడ కూడా ఫంగస్ కానీ అదేవిధంగా ఆల్గే కానీ వాటర్ మీద ఫార్మ్ అవ్వకూడదు. చిన్న చిన్న మీకు గుంటల్లో కానీ బావుల్లో కానీ పచ్చగా అట్లా వస్తుంటుంది ఫంగస్, ఆల్గే ఇట్లాంటివన్నీ. దానివల్ల ఏమవుతుంది? డీసెంట్రీ వస్తుంది, అదేవిధంగా కలరా వస్తుంది, మలేరియా వస్తుంది, అదేవిధంగా మీకు విరోచనాలు వస్తాయి, అదేవిధంగా మీకు డయేరియా వస్తుంది. కాబట్టి మనం వచ్చినటువంటి నీటిని కూడా మనము చాలా శుభ్రంగా ఉన్న విధంగా మనం వాడుకోవాలి. ఒకవేళ మనకి నీటి వసతి తక్కువ ఉందనుకోండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి శుద్ధ జలంగా మార్చుకోవాలి. ఇంటికి వచ్చినాక వాటిని వేడి చేసుకొని పరిస్థితులకు అనుగుణంగా వేడి నీటిని కూడా మనం తాగలగాలి. ఇవన్నీ కూడా పాత్ర ఉంది. దీనికి ఎందుకు సార్ ఇంత మీరు చెప్పుకుంటా పోతున్నారు అంటానంటే, నీటిని కూడా మనము శుభ్రంగా చేసుకోవడంలో పులి యొక్క పాత్ర ఉంది. అదేవిధంగా శాకాహార జంతువులను నియంత్రించడంలో కూడా పులి యొక్క పాత్ర ఉంది. అదేవిధంగా మనకు పులుల శాతం పెరిగే కొద్దీ మనకు పర్యావరణంలో సమతుల్యత ఏర్పడి చాలా మంచి అట్మాస్ఫియర్లో మనం జీవించగలుగుతామనేదే ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇది ఎందుకంటే మనకు NSTRలో ఉంటున్నాం మనము, నాగార్జున శ్రీశైలం టైగర్ రిజర్వ్ అంటాం మనం. అంటే ఇది దాదాపుగా మన శ్రీశైలము దగ్గర నుంచి శేషాచలం వరకు కూడా ఈ కారిడార్ ఇంప్రూవ్ అయింది. కారిడార్ అంటే దారి అన్నమాట. మనకు ఒకప్పుడు శ్రీశైలానికే పరిమితి అయినటువంటి NSTR ఇప్పుడు మనకు 4 జిల్లాలకు కూడా పరిమితం అయిపోయింది. ఆ విధంగా మనకు అటు సైడ్ తెలంగాణ అనుకోవచ్చు, అదేవిధంగా మన జిల్లాలకు పోల్చుకుంటే ఆత్మకూరు, నంద్యాల, గిద్దలూరు, అదేవిధంగా ఇవన్నీ కూడా మార్కాపురం, ఇవన్నీ కూడా NSTR కింద వస్తాయి. నాగార్జున శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని అంటాం అన్నమాట. రోజు రోజుకి ప్రతి సంవత్సరానికి కూడా టైగర్ల యొక్క శాతము, పులుల యొక్క శాతము పెరుగుతూ వస్తూ ఉంది. కారణం ఏంటంటే మన దగ్గర ఇప్పుడు ఉన్నటువంటి సిబ్బంది చాలా బాగా పనిచేస్తున్నారు. అదేవిధంగా ప్రజల్లో కూడా మార్పు తీసుకొని వస్తున్నారు, మీకు అవగాహన కలుగజేస్తున్నారు మా సిబ్బంది. అదేవిధంగా మీకు మీటింగ్స్ పెడుతున్నారు. కాబట్టి దాని యొక్క ఆవశ్యకత మనకు తెలుస్తుంది. కాబట్టి దాని మీద ఇప్పుడు చాలా ప్రెషర్ తగ్గింది. ఎక్కడ కూడా హంటింగ్ అంటే మా హంటింగ్ మా శాతం తగ్గింది, వేటాడే శాతం తగ్గింది, వాటిని సంహరించేది తగ్గింది. కాబట్టి మన పులుల యొక్క శాతము బాగా పెరుగుతూ ఉంది. ఇంకోటి, పులులు ఎట్లా ఏ ఆకారంలో ఉంటాయో ఒకరు చెప్పండి లేచి. ఎప్పుడు నేనే చెప్తే బాగుంటుంది. ఒకరు బాగా ఇప్పుడంతా మంచి అట్మాస్ఫియర్లో ఉన్నారు మీరంతా. పులి ఆకారం చెప్పండి ఒకరు లేచి, ఎట్లుంటుంది పులి?
ఏం చెప్పండి, ఏ పర్వాలేదు, అంత మనమే కదా. నేను కూడా పల్లె నుంచి వచ్చిన వాడినే, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో పాఠశాల నుంచి వచ్చిన వాడినే.
ఇట్లా నిటారుగా ఉంటుంది కదా పులి.